ఈ భూమి మీద ఉన్నటువంటి మనమందరం ఒక జాతి ఒక జాతి జీవుల మీద రెండో జాతి ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే ఒక జాతి అంతరించిపోతుందో లేకపోతే నంబర్ తగ్గిపోతుందో రెండో జాతికి కూడా నష్టం వస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మొన్న శాంతారాం గారు చెప్తున్నారు, నిన్న ఒక టైంలో మావో జేడుంగ్ అంటే చైనా అది అప్పట్లో అధినేత. సో ఇది రెవల్యూషన్ వచ్చింది, తర్వాత ఆయన దీంట్లోకి వచ్చారు. అప్పట్లో ఏంటంటే వాళ్ళకి ఆహార పదార్థాలు అంత ఇదిగా ఉండేది కాదు, చాలా పూర్ కంట్రీ అప్పట్లో. ఈ పిచ్చుకలు ఏం చేస్తున్నాయి అంటే ఆహార ధాన్యాలని తినేసి వాళ్ళకి నష్టం తీసుకొస్తున్నాయి విపరీతంగా, వాటి ఇది పెరిగింది. సో ఆయన ఏం చేశాడంటే పిచ్చుకలన్నింటినీ చంపేయమని ఆర్డర్ ఇచ్చాడు. దాంతో పిచ్చుకలందరినీ చంపే అన్నింటినీ చంపేశారు. ఆ తర్వాత అసలు సమస్య వచ్చింది, పిచ్చుకలు పోవటం మూలాన కీటకాలు పెరిగినాయి, ఇంకా పంట నష్టం ఇంకా పెరిగింది. అంటే మనం నేచర్తో మనం ఆడుకుంటే ఏం జరుగుతుంది అన్నది అది చెప్తుంది అనమాట. ఇప్పుడు మనం చేస్తున్న పని అదే. మన అజ్ఞానం మూలాన మనుషులు రకరకాలుగా దీన్ని భూమి మీద ఉన్న పర్యావరణానికి విపరీతమైన నష్టం కలిగిస్తున్నాం, చెట్లు నరికేస్తున్నాం. ఇప్పుడు దీ అంతకుముందు మన మనుషులు ఇంతగా ప్రబలక ముందు, ఇంత నంబర్ పెరగక ముందు చాలా రకాల జంతువులు ఉండేవి, చాలా జాతులు ఉండేవి. అవన్నీ అంతరించిపోయాయి చాలా వాటికి. మనం ఎక్కడికక్కడ చెట్లు నరికేసి వాటి హ్యాబిటాట్ని, వాటి ఉండే ఆవాసాలని మనం నాశనం చేస్తా ఉన్నాం. దీంతో చాలా పోతున్నాయి. అవి పోవటం మూలానే జరుగుతుంది. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. అమెరికాలో పెస్టిసైడ్స్ వాడటం చాలా కా చాలా కామన్, చాలా ఎక్కువ. దాంతో వాళ్ళకి తేనె తేనె తేనెటీగలు అంతరించిపోతున్నాయి, అంతరించిపోయాయి చాలా వాటికి. అంతరించిపోతే ఇంకా వేరే చోట నుంచి ఎలా తీసుకొచ్చి, ఎందుకంటే తేనెటీగలే ఫలదీకరణం చెందటానికి ఇప్పుడు ఆరెంజ్ ట్రీస్ అవచ్చు, ఏదైనా అవ్వచ్చు అనండి, పంటలు నాశ నష్టమై వచ్చేస్తాను దాని మూలాన, తేనెటీగలు నష్టం మూలాన ఆ పంటలు ఎప్పుడైతే నష్టమైందో అప్పుడు గుర్తించారు. అది వాళ్ళ వాళ్ళు గుర్తించింది ఏంటంటే ఈ పెస్టిసైడ్స్ మూలాన తేనెటీగలు అవి ఎంత చచ్చిపోతా ఉన్నాయి, దాంతో పష్ట పంటలు నష్టం వస్తూ ఉన్నాయి. అది నేను ఇందాక చెప్తుంది, ఎప్పుడైతే ఒక జాతి అంతరించిపోతుందో, నంబర్ తగ్గిపోతుందో, దాని ఎఫెక్ట్ ఇంకో దాని మీద ఉంటుంది. అదంతా ఇంకొకటి దాని మీద ఉండటం కాదు, మన మనుషుల మీదే ఉంటుంది. మన మనుషులు మనుషుల ఆహార పదార్థాలు మనం అంతటి మనమే కట్ చేసుకుంటున్నాం. అంటే మన కాళ్ళని గొడ్డలతో మనమే నరుక్కుంటున్నాం రోజు కొంచెం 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 చొప్పున. దాని కిందే ఇప్పుడు మేము ఒక సౌండ్ పొల్యూషన్, తర్వాత ట్రాఫిక్, ఇది ప్రాబ్లమ్స్ మూలాన వచ్చే సమస్యలు ఎలా ఉంటాయి, మనం ఎలా కల్పించుకుంటున్నాం మనం మన సమస్యల్ని మనం మనమే అనే దాని మీద ఒక చిన్న స్కిట్ అయిపోతున్నాం. తర్వాత మన ముఖ్య అతిథి శివనారాయణ గారిని ఆయన ఇంట్రడ్యూస్ చేస్తాం. మళ్ళీ ఆయన నాతో నాకు భయంగా ఉంది, ఇది అయిపోగానే ఆయన పారిపోతాడని, అందుకని మన స్కిట్ చూపిద్దామని నేను ఆ ప్లాన్ వేసాను. నేను ముందు స్కిట్ అయిన తర్వాత ఆయన ఇంట్రడ్యూస్ చేస్తాను, తను చెప్పేది తను చేస్తాడు. తను ఎక్స్ట్రాడినరీ వర్క్ చేస్తున్నాడు శివనారాయణ. ఇంత అంత కాదు, స్టేట్ వైడ్ ప్రతి ఎక్కడ సెలవు దొరికితే అక్కడ తను వెళ్ళి వర్క్ చేయటం.
ఇది క్యాంపులు పెట్టడం, హెల్త్ క్యాంపులు పెట్టి వాటిని రన్ చేయటం ఇంత అంత కాదు, ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, సంవత్సరాల తరబడి. తను గ్రాడ్యుయేషన్ అయిపోయినప్పటి నుంచి ఇప్పుడు దాకా, అంటే కొన్ని దాదాపు థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నాడు, ఒక రోజు మిస్ అవ్వకుండా. అది ఎక్స్ట్రాడినరీ మ్యాన్. సో మనం ఇవాళ పిలవటము తన్ని, అది కారణం. అది చాలా అరుదుగా ఉంటారు కొంతమంది వ్యక్తులు. అరుదైన వాళ్ళని గుర్తించడం, వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇవ్వటం, వాళ్ళు ఇంకొకళ్ళకి ఇన్స్పైరింగ్గా రావడానికి చేస్తున్నాం. మొదట మనం ఈ పక్షులు ఎలా అంతరించిపోతున్నాయి, పక్షులకి ఎందుకు అంతరించిపోతున్నాయి అనే దాని మీద ఈ స్కిట్ నడుస్తూ ఉంటుంది. ఇందులో మేము ఇది ప్రదర్శించబోయేది ఇది ఒక బుల్బుల్ పిట్ట. బుల్బుల్.